అయోధ్య ఎంత అందంగా చేశారో చూడండి, ఎంత శుభ్రంగా చేశారో చూడండి. ఒక పల్లెలా ఉండేదాన్ని అంత అందంగా, అద్భుతంగా, శుభ్రంగా తయారు చేసి అందరికీ రాముడి యొక్క కృపను పంచుతూ ఉన్నారు. ఈ అయోధ్య, అయోధ్య అంటే అర్థం ఏమిటండి? ఎరా తెలుసా నాన్న మీకు అయోధ్య అంటే? గట్టిగా. అయోధ్య అంటే ఎవరి చేత గెలువబడనిది. అదేనా? ఇటువంటి అయోధ్యకి ఇలాంటి కట్టడాలు ఏవైనా సరే కళంకం. అందువలన రాముడికి సంబంధించింది ఇది. రాముడు మానవత్వానికి ప్రతీక. మనకి తెలుసు, ఎడారి మతాలు రాక్షసత్వానికి ప్రతీకలు. కాబట్టి మనం ఇలాంటి అయోధ్యని ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో పునర్నిర్మాణం చేసుకోవాలి, కాపాడుకోవాలి. ఈ ప్రపంచాన్ని కాపాడాలంటే రాముడు మార్గమే మార్గం, రాముడే రక్షించగలడు. రాముని వారము మాకేమి విచారము, రామా నీవే మాకు ఆధారము, నీదే మా భారము అన్నారు. కాబట్టి ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం చూడండిగో ఈ ఇవన్నీ కంచెలు వేసి పెట్టారు. ఆ కంచెలు దాటుకుంటూ మేము అయోధ్య జన్మభూమికి వెళ్ళాం. ఈ రోజు కూడా హిందువులుగా పుట్టి కూడా ఎటువంటి స్పృహ లేనటువంటి నీచులు
ऐसे जाइए, ऐसे जाइए, क्या जल्दी है माई बाप, कोई जल्दी
ధీరే హిందువులుగా పుట్టి కూడా స్పృహ లేనటువంటి కొందరు మూర్ఖులు ధర్మాన్ని పాడు చేస్తూ రాముడికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. అలా జీవించకండి. రాముడు మర్యాదా పురుషోత్తముడు, ఒక ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి కుమారుడు, ఉత్తమమైనటువంటి రాజు, ఉత్తమమైనటువంటి భర్త, తండ్రి, మిత్రుడు, సోదరుడు. అటువంటి రాముణ్ణి మనం ఆదర్శంగా తీసుకుని లోకా సమస్తా సుఖినో భవంతు. కైసా మందిర్ తక్ अच्छा, ओ धन्यवाद, ओ इतना नजदीक आया.
मंदिर है।
बोलो सीताराम चंद्रमूर्ति भगवान की, अयोध्या बालक राम भगवान की जय।
जय। जय।
श्री राम, सियावर रामचंद्रमूर्ति भगवान की।
जय।